వెంకట్రావు ఈ పెళ్ళి క్యాన్సిల్ చేపియాలని తీర్థంలో మోషన్ ట్యాబ్లెట్స్ వేసి శ్రీనుకి ఇస్తూ ఉంటాడు. శ్రీను తాగగానే మోషన్ వస్తూ ఉంటుంది. ఏంటి వీడు ఇలా చేస్తున్నాడేంటి? ఇప్పుడు శ్రీను ఈ పెళ్ళి క్యాన్సిల్ చేయాలని ఏదో చేస్తున్నట్టున్నాడు. ఏంట్రా ఏం చేస్తున్నావు అని ఈ విధంగా పద్మ అనగానే, అమ్మా నాకు బాత్రూమ్ వస్తుంది. అమ్మా ఈ పెళ్ళి క్యాన్సిల్ చేయాలని ఇలా చేస్తున్నావా? అయ్యో కాదమ్మా, నువ్వు అనుకున్నట్టుగా నేను ఏం క్యాన్సిల్ చేయట్లేదు, నిజంగానే మోషన్ వస్తుంది. ఆహా, ఇప్పుడు ఈ పెళ్ళి క్యాన్సిల్ చేయాలని ఎన్నెన్నో ప్లాన్లు వేస్తున్నావు కానీ కూర్చోరా మూసుకొని. అమ్మా అమ్మ తోడే నిజంగా నాకు వస్తుంది, అంత కావాలంటే నువ్వు నా తోడుగా రా, 5 మినిట్స్లో పొయ్యి వస్తాను అని ఈ విధంగా శ్రీను చెప్పగానే, ఆహా నేను నీ తోడొచ్చాక అటు సైడ్కి పోయినాక నన్ను నెట్టేసి నువ్వు పోదామానా? ఏం కాదు కానీ కూర్చో అని ఈ విధంగా పద్మ చెప్తూ ఉంటుంది. ఇక వెంకట్రావు, అబ్బా అపచారం అపచారం, ఏంటయ్యా ఇప్పుడు బాత్రూమ్ వస్తుందంటున్నావేంటి అని ఈ విధంగా వెంకట్రావు చెప్తూ ఉంటాడు. సరేయ్యా నువ్వు వెళ్ళి రాపో అని ఈ విధంగా వెంకట్రావు చెప్పగానే ఇక వెంటనే శ్రీను లేచి బాత్రూమ్ సైడ్కి వెళ్తూ ఉంటాడు. మరోవైపు ఆద్య పెళ్లి పీటల మీద కూర్చొని ఉంటుంది. ఇక ఆదిత్యను గమనించి ఇక ఏడుస్తూ ఉంటుంది. ఏమైంది ఆద్య, ఈ పెళ్ళి నీకు నచ్చలేదా? లేదా ఆదిత్య, నాకు ఈ పెళ్ళి నచ్చింది, కానీ మా నాన్న చంపిన ముందటనే పెళ్ళి చేసుకోవాలని అనుకున్నాను. ఏంటి ఆద్య? అవును ఆదిత్య, మా నాన్నను ఆ శ్రీను చంపాడు కదా, ఆ శ్రీను ముందటనే పెళ్ళి చేసుకోవాలని అనుకున్నాను. ఎందుకంటే నన్ను పెళ్లి చేసుకోవాలని మా నాన్నను చంపాడు కదా, తన కళ్ళ ముందటనే నిన్ను పెళ్లి చేసుకుంటే తన కళ్ళల్లో కోపం వస్తుంది, అది చూడాలని అనుకున్నాను ఆదిత్య. ఆదిత్య నాకు ఒక్క హెల్ప్ చేస్తావా? చివరి కోరిక. ఏంటాద్య? నువ్వు శ్రీనుని నా దగ్గరికి తీసుకొనిరా, తన ముందటనే నిన్ను పెళ్లి చేసుకుంటాను. సరే ఆద్య. డాడీ మీరు ఎలాగైనా చేసి ఆ శ్రీనుని ఇక్కడికి రప్పించేటట్టు చెయ్యండి, మీరు ఏం చేస్తారో నాకు తెలియదు, ఆ శ్రీనుగాడు ఆద్య ముందట నిల్చోవాలి అని ఈ విధంగా ఆదిత్య చెప్పగానే, సరేరా నేను చూసుకుంటాను, నువ్వు కూర్చోపో అని ఈ విధంగా ఆదిత్య వాళ్ళ నాన్న చెప్తూ ఉంటాడు. ఇక వెంటనే ఆదిత్య వాళ్ళ నాన్న ప్రభాస్ దగ్గరికి వెళ్ళి శ్రీనుని ఇక్కడికి వచ్చేటట్టు చేయాలి అని ఈ విధంగా చెప్పగానే సరే అని ప్రభాస్ కూడా ఒప్పుకుంటాడు. ఇక ప్రభాస్ వాళ్ళ రౌడీలతో శ్రీనుని ఇక్కడికి వచ్చేటట్టు రప్పించుకుంటూ ఉంటాడు. ఇక మరోవైపు శ్రీను బాత్రూమ్కి వెళ్తుంటే ఇక రౌడీలు వచ్చి శ్రీనుని తీసుకొని వస్తూ ఉంటారు. ఇక మరోవైపు పద్మ, ఏంటి ఇంకా వస్తలేడు, నేను అప్పుడే అనుకున్నా వాడు బాత్రూమ్ వస్తుందంటేనే వీడు ఏదో ప్లాన్ వేస్తున్నాడు అనుకున్నా, ఇప్పుడు ఇంకా వస్తలేడు, ఆగు నేను చూసేసి వస్తాను అని ఈ విధంగా పద్మని ఇక బాత్రూమ్ సైడ్కి వస్తూ ఉంటుంది. ఏంటి వీడు బాత్రూంలో కూడా లేడు, నాకు వాడు బాత్రూమ్ వస్తుందన్నప్పుడే నాకు డౌట్ వచ్చింది, ఈ పంతులు గారు వెళ్ళమని చెప్పారు, ఇప్పుడు ఏం చేయాలి, వీడు ఇప్పుడు ఇలా చేశాడంటే అని ఈ విధంగా పద్మ చూస్తూ ఉంటుంది. ఇక మొత్తం చూస్తూ ఉంటుంది. రఘురామ్, ఏడమ్మా శ్రీను ఎక్కడ ఉన్నాడు అని ఈ విధంగా పద్మ అనగానే, అది అన్నా అన్నయ్య బాత్రూంలో ఉన్నట్టున్నాడు అని ఈ విధంగా పద్మ చెప్తూ ఉంటుంది. సరే అని ఈ విధంగా రఘురామ్ కూడా చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు శ్రీనుని రౌడీలు తీసుకొని వెళ్తూ ఉంటారు. ఇక ఆద్య ముందట కూర్చొని ఉంటాడు. కొద్దిసేపు తర్వాత శ్రీను స్పృహలోకి వస్తూ ఉంటాడు. నేను ఎక్కడ ఉన్నాను ఆద్య, నువ్వేంటి ఆద్య, నువ్వు కూడా ఇక్కడ ఉన్నావేంటి? అవును నేను కూడా ఇక్కడనే ఉన్నాను, నేను చెప్పేది కూడా వినిపించుకోకుండా కాల్ కట్ చేసావు కదా, అయినా పెళ్ళి క్యాన్సిల్ అయిపోతుందిలే అని ఈ విధంగా శ్రీను కూడా అనుకుంటూ ఉంటాడు. పెళ్ళి క్యాన్సిల్ అవ్వాలి కదా, అవ్వాలనే కదా నిన్ను తీసుకురమ్మని చెప్పింది. ఏంటి నువ్వు తీసుకొని రమ్మని అని చెప్పావా? అవును. ఎందుకు ఆద్య? ఇప్పుడు శౌర్య తను ఏం తప్పు చేయలేదు, మొత్తం సాక్ష్యాలు కూడా ఉన్నాయి. ఇప్పుడు శౌర్యని కత్తితో పొడిచారు, రోడ్డు మీద పండబెట్టారు. ఇప్పుడు శౌర్య ఎలా ఉన్నాడో ఏంటో, ఇప్పుడు ఎక్కడ ఉన్నాడో ఏమో తెలీదు. తనను చంపి నన్ను తీసుకొని వచ్చారు. నువ్వే ఏదో ఒకటి చెయ్యాలి, రామకు శౌర్యకు ఇద్దరికి కలపాలి మనమే అని ఈ విధంగా ఆది చెప్పగానే, సరే ఆద్య నేను కలుపుతాను, వాళ్ళిద్దరినీ నేను కలుపుతాను అని ఈ విధంగా శ్రీను కూడా చెప్తూ ఉంటాడు. నెక్స్ట్ ఏమవుతుంది, ఏం జరుగుతుంది అని మీకు తెలియాలంటే నేను పెట్టే ప్రతి వీడియో చూస్తూ ఉండండి. Please do like, share, comment, subscribe చేయండి.